మహోన్నతుడును సర్వాధికారి అయిన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన శ్రేష్టమైన నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు, శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అనుదిన వాక్యములోనికి మనం వెళ్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. నా జనులు ఇక ఎన్నటికి సిగ్గునందరు. దేవుని వాక్యం చెబుతున్న విషయం ఈరోజు, నా జనులు ఇక ఎన్నటికి సిగ్గునొందరు. అంటే నీవు సిగ్గునొందకుండా ఉండాలంటే ఆయన నమ్మిన ప్రజలుగా, ఆయనను వెంబడించేవారుగా మన జీవితంలో సిగ్గు పొందకుండా ఉండాలంటే దేవుడు అన్న నా జనులు అయితే ఎన్నడూ సిగ్గునొందరు. ఎందుకంటే ఆయన నమ్మిన వారిని ఎన్నడూ ఆయన సిగ్గుపడనీయడు. ఆయన నమ్మిన వారిని ఎన్నడూ కూడా ఆయన అవమానపరచబడనీయడు. ఆయన సన్నిధిలో దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఆయన మనం పరిపూర్ణంగా సంపూర్ణంగా ఆయన నమ్మి విశ్వసించి వెంబడించేవారు అయితే నా జనులకి ఎన్నడూ సిగ్గునందరు. ఎందుకంటే మనం ఎక్కడైతే అవమానపరచబడతామో, ఎక్కడైతే నిందించబడతామో, ఎక్కడైతే మన జీవితాల్లో హేళన చేయబడతామో, ఎక్కడైతే ఏ ప్రజల మధ్య ఏ జనాంగం మధ్య అయితే మనం కించపరచబడతామో వాటిని చూస్తున్న దేవుడు చెబుతున్నాడు, ఆయన నీ విషయంలో కలగజేసుకుంటాడు గనుక, ఆయన నిన్ను చూస్తున్న దేవుడు గనుక ఆయన చెబుతున్న విషయం, నా జనులు ఎన్నడూ సిగ్గు నొందరు. దేవుని వాక్యం చెబుతున్న రీతిగానే మనల్ని దేవుడు ఎన్నడూ సిగ్గుపరచనీయడు. మన ఎందుకంటే నిజంగా ఆయన నమ్మిన వారిని ఆయన ఘనపరిచే దేవుడే కానీ సిగ్గుపరిచే దేవుడు కానే కాదు ఆయన నమ్మిన వారిని. అందుకనే దేవుడు ఆయన ప్రజలైన ఇశ్రాయేలీయులు వాళ్ళు ఎక్కడికి వెళుతున్నా, ఏటు ప్రయాణం చేస్తున్న అనేకుల అన్యజనుల మధ్యలో కూడా తన ప్రజలను ఘనపరిచినటువంటి వాడు ఆయన, తన ప్రజలను హెచ్చించిన దేవుడు ఆయన. ఇశ్రాయేలుల పేరు చెబితేనే అనేక మంది కొన్ని రాజ్యాలు కూడా, పెద్ద పెద్ద రాజ్యాలు కూడా భయపడిన సందర్భాలు ఉన్నాయి. అంతగా దేవుడు తమ ప్రజలను తలెత్తుకునేవారిగా, తల ఎత్తుకుని ఆయనను వెంబడించేవారిగా దేవుడు చేశాడు తన నమ్మిన ఇశ్రాయేలు ప్రజలను. కనుక అదే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈరోజు. మనల్ని కూడా దేవుడికి ఎన్నడూ అంటే ఇక ముందు నువ్వు ఒకవేళ అవమానపరచబడ్డావేమో, ఇంతకు మునుపు నీవు నిందించబడ్డావేమో, ఇంతకు మునుపు నీవు సిగ్గు అవమానంతో నింపబడ్డావేమో, కానీ ఈరోజు దేవునితో మాట్లాడు, ఇక నుండి ఇక ఎన్నడూ కూడా నువ్వు సిగ్గు నొందవు. ఎందుకంటే నీ సిగ్గును కూడా, నీ అవమానాన్ని కూడా, నీ నిందను కూడా ఘనతగా మార్చేటువంటి దేవుడు ఈరోజు మనతో ఉన్నాడు కనుక ఆయన మనల్ని ఎక్కడైతే మనం నిందించుకున్నా అక్కడే దేవుడు ఘనపరుస్తాడు. ఎక్కడైతే అవమానకరంగా ఉన్నామో అక్కడే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు.
ఆ ప్రజల ముందే, ఆ జనుల ముందే, ఆ జనాంగం ముందే, ఆ పరిస్థితి ముందే దేవుడు మనల్ని ఖచ్చితంగా ఆయన ఆశీర్వదించి హెచ్చించి దేవుడై ఉన్నాడు. మనం తలెత్తుకునే వారికి బ్రతికేలా దేవుడు చేసేవాడై ఉన్నాడు. అంతే. అందుకే కదా ఆయన నమ్మిన మనల్ని ఎంతోమంది ఇప్పుడు యేసుక్రీస్తు విషయంలో కూడా చాలామంది ఆయన సిలువ వేయబడినప్పుడు చాలామంది ఆయన సిలువ చేతకని వాడని, ఆయన నమ్మిన వారు కూడా అలాంటి వారని చెప్పిన వారు చాలామంది ఉండొచ్చు. కానీ దేవుడు ఆ పరిస్థితిని ఏం చేశాడంటే ఆయన చనిపోయి సమాధి చేయబడి మూడో దినం తిరిగి లేచి ఆయన నమ్మిన వారందరూ కూడా తల ఎత్తుకునేలా, ఇంకెన్నడూ కూడా సిగ్గుపడని వారుగా, ఎన్నడూ కూడా భయపడని వారుగా, ఎన్నడూ కూడా కృంగిపోయిన వారుగా, ఎన్నడూ కూడా అధైర్యపడని వారుగా, ఎన్నడూ కూడా అవమానపరచబడని రీతిగా మా దేవుడు జీవము కలిగిన దేవుడు నిరూపించుకునే అంతగా దేవుడు తలెత్తుకునేలా చేశాడు. అందుకే రోజు ఆయన నమ్మిన ప్రజలని ఎప్పుడు, ఎన్నడు, ఎక్కడ, ఏ పరిస్థితులు కూడా మనం నమ్మిన దేవుడు మన సిగ్గుపరిచే దేవుడు కాదు, అవమానపరిచే దేవుడు కాదు. దానికి ప్రతిగా మనకి గొప్ప ఘనతనిచ్చే దేవుడు మన యేసయ్య. కనుక ఆయన నమ్మిన వారు ఎప్పుడు నేను యేసయ్యను నమ్ముకున్నాను అవమానపరచబడ్డాను కానీ, యేసయ్య నమ్ముకున్నాను దిగజారిపోయినాను కానీ, యేసయ్య నమ్ముకున్న జీవితం ఎలాంటి మేలు లేదు, దీవెన లేదు అని చెప్పేటువంటి వారు భూప్రపంచంలో ఒక్కరు కూడా మనకి కనిపించరు. ఎందుకనంటే ఆయన నమ్మిన వారిని ఆయన ఉన్నతమైన స్థానంలోకి తీసుకువెళ్ళేవాడు, అత్యధికంగా దీవించాడు. ఎందుకంటే గొర్రెల కాపరి అయిన దావీదును దేవుడు అత్యధికమైనటువంటి స్థితిలో స్థానం ఒక రాజుగా దేవుడు ఘనపరిచాడు. అవమానించబడ్డాడు, నిందించబడ్డాడు, అన్ని పరిస్థితులు ఎంతగా అతని హేళన చేశారో, ఎంతగా అతన్ని ఎటకారం చేశారో, సిగ్గుపరిచారో, అంతగా అతన్ని అతనికి ఇంకెన్నటికీ ఆ సిగ్గు అవమానం ఉండకుండా దేవుడు దావీదును హెచ్చించాడు, ఘనపరిచాడు. యోసేపు ఎంతగా అవమానపరచబడ్డాడో, హేళన చేయబడ్డాడో, కించపరిచాడు, అంతకంటే గొప్పగా యోసేపుని దేవుడు ఘనపరిచాడు. తన అవమానాన్ని, నిందను కూడా, సిగ్గును కూడా గొప్పగా దేవుడు మార్చేశాడు. ఈరోజు నువ్వు నమ్మిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇంతవరకు నువ్వు అలాగే నీ పరిస్థితి ఉందేమో, నీ కుటుంబ పరిస్థితులు ఉన్నాయో, కానీ దేవుడు ఈరోజు చెబుతున్నాడు, ఇక నీవు కానీ నీ కుటుంబానికి ఎన్నడూ సిగ్గుపడనివ్వడు దేవుడు. ఈ మాట నువ్వు నమ్మగలిగితే, ఈ మాట నువ్వు విశ్వసించగలిగితే, ఈ మాట యందు నీవు కనుక పరిపూర్ణంగా నా దేవుడు ఇక ఎన్నడూ కూడా నన్ను సిగ్గుపడనివ్వడు, నా దేవుడు నన్ను అలా నడిపించగలడు అని కనుక నువ్వు విశ్వసిస్తే, నీకు నమ్మకం ఉంటే ఈరోజు నాతో పాటు కూడా ఏకీభవించి ప్రార్థన చేయి. నీ నిందను కూడా, నీ అవమానాన్ని కూడా, నీ సిగ్గును కూడా దేవుడు ఘనతగా మార్చి ఆయన ఎన్నడూ కూడా నీవు తలదించుకోకుండా తల ఎత్తుకునేట్టు కూడా దేవుడు చేస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం. నువ్వు వాక్యం సెలవిస్తున్న ప్రభు, నా జనులకి ఎన్నడూ సిగ్గు నందరు అని. నిజమే ప్రభు, నిన్ను నమ్మిన వారిని నువ్వు సిగ్గుపడేలా చేసే దేవుడు కాదు. నేను నమ్మిన వారిని ప్రభు నువ్వు తండ్రి విడిచిపెట్టే దేవుడు కాదు. నువ్వు ఎక్కడైనా ఎప్పుడైనా నిన్ను నమ్మిన ప్రజలను ప్రభా తండ్రి ధైర్యవంతులుగా నీ మహిమ కొరకు బతికే వరకు నువ్వు చేసే దేవుడు. కనుక ఈరోజు ఎవరైతే ప్రభా అనేక పరిస్థితుల్లో అవమానపరచబడుతున్నారో, నిందించబడుతున్నారో, హేళన చేయబడుతున్నారో, కించపరచబడుతున్నారో వారందరినీ కూడా ఇక ఎన్నటికీ అవమానం ఆనంద వారి జీవితంలో ఉండకుండా దాన్ని కొట్టివేసి తొలగించి ఎన్నడూ సిగ్గునందకుండా నీ జనులను, నీ నమ్మిన బిడ్డలను మీరు ముందుకు నడిపించి సహాయం చేసి కృప చూపించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మిక సహవాసమైన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు, మన కుటుంబాలకు, సర్వలోకములను సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.